శాకాహారం, అమృతాహారం, అద్భుతః. పినా కొలాడా. కావలసిన పదార్థాలు: తాజా అనాస ముక్కలు 1 కప్పు, కొబ్బరిపాలు 1 cup, maple syrup 2 tablespoons, ice cubes 1 cup, లేత కొబ్బరి క్రీం అర కప్పు, లేత కొబ్బరి నీళ్లు 1 కప్పు. తయారీ విధానం: బ్లెండర్లో అనాస ముక్కలు, కొబ్బరిపాలు, మేపిల్ సిరప్, కొబ్బరి నీళ్లు మరి ఐస్ క్యూబ్స్ వేసి బాగా బ్లెండ్ చేయండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని పొడవాటి గాజు గ్లాస్గోలో పోసి పైన లేత కొబ్బరి తురుము మరి చిన్న అనాస ముక్కలను అలంకరించి స్ట్రాతో సర్వ్ చేయండి. అంతే, రుచికరమైన చల్ల చల్లని పినాకొలాడా రెడీ. మరింకెందుకాలస్యం, వెంటనే పినాకొలాడా తయారు చేసుకుని రుచి చూసి అద్భుతః అనుకోండి. ఒక గ్లాస్ పినాకొలాడాలో పోషక విలువలు: కెలోరీలు 180 కకిల్, కార్బోహైడ్రేట్స్ 27 గ్రాములు, ప్రోటీన్ 2 గ్రాములు, క్రొవ్వు పదార్థాలు 8 గ్రాములు, పీచు పదార్థాలు 3 గ్రాములు, విటమిన్ 65 మిల్లీగ్రాములు, పొటాషియం 12 మిల్లీగ్రాములు. వచ్చే నెల మరొక రుచికరమైన వంటకంతో మళ్లీ కలుద్దాం.